సెయింట్ పాల్స్ నందు ఘనంగా బాలల దినోత్సవ సంబరాలు. స్థానిక సెయింట్ పాల్స్ పాఠశాలలో బాలల దినోత్సవ సంబరాలు ఘనంగా గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు, బాలికలు ఫ్యాన్సీ డ్రెస్ కార్యక్రమాలతో అలరించారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరినీ ఉత్తేజింపజేశారు. బాలల దినోత్సవంలో పాల్గొన్న పాఠశాల ప్రిన్సిపల్ మరియు కరస్పాండెంట్ డాక్టర్ కె అబ్రహాం, ప్రధానోపాధ్యాయురాలు డాక్టర్ కె రాధా మంచారి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, జవహర్లాల్ నెహ్రూ మన దేశ ప్రథమ ప్రధానమంత్రిగా దూరదృష్టితో దేశ భవితత్వం అభివృద్ధి. బాలల దినోత్సవంలో పాల్గొన్న పాఠశాల ప్రిన్సిపల్ మరియు కరెస్పాండెంట్ డాక్టర్ కె అబ్రహం, ప్రధానోపాధ్యాయురాలు డాక్టర్ కె రాధా మంజారి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, జవహర్లాల్ నెహ్రూ మన దేశ ప్రథమ ప్రధానమంత్రిగా దూరదృష్టితో దేశ భవితత్వం అభివృద్ధి బాలలపైనే ఉందని పేర్కొన్నట్లు తెలిపారు. బాలలకు విద్య, ప్రేమ, ఆప్యాయతలను అందించే విషయం పట్ల పండిట్ జవహర్లాల్ నెహ్రూ అమితమైన ఇష్టమైనందున పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజును బాలల దినోత్సవంగా యావత్ భారతదేశం నిర్వహించుకుంటుందని తెలిపారు. అంతేకాకుండా పాఠశాల ఫౌండర్ అయినటువంటి రెవరెండ్ సతీష్ పాల్ రాజు గారి జన్మదినం కూడా నవంబర్ 14వ తేదీనే అని తెలియజేశారు. ఈ సందర్భంగా ఇరువురి చిత్రపటాలను పూలమాలలతో అలంకరించారు. బాల బాలికలు తమ భవిష్యత్తుకు మంచి పునాదులు విద్య ద్వారా నిర్మించుకోవాలని ఆశీర్వదించి సాంస్కృతిక మరియు వినోదభరితమైన ఆటపాటలతో పాల్గొని విద్యార్థులందరినీ అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పాఠశాల డైరెక్టర్ ఎస్ రాజేష్ మాట్లాడుతూ విద్యార్థులందరికీ బాలల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.